తూర్పు గోదావరి జిల్లా నిడదవోలు మండల పరిషత్ కార్యాలయంలో బీసీ ఫైనాన్స్ కార్పొరేషన్ ఏడబ్ల్యూఎస్ సహకారంతో ఏర్పాటు చేసిన నియోజకవర్గ స్థాయి కుటుంబ శిక్షణ కేంద్రం ప్రారంభోత్సవంలో మంత్రి కందుల దుర్గేష్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో నిడదవోలు మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణ జిల్లా పరిషత్ ప్రాదేశిక నియోజకవర్గ సభ్యులు కొయ్య సూర్యరావు పెరవలి ఉండ్రాజవరం మండలాల ఎంపీడీఓలు డివోలు పెరవలి ఉండ్రాజవరం మండలాల తహసీల్దార్లు మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు నిర్వాహకులు తిరుమల భాగ్యలక్ష్మి పెండియాల ఎన్పిటిసి వాకా శ్రీను కుటుంబ నాయకులు మండల గ్రామ స్థాయి నాయకులు నియోజకవర్గ మహిళలు తదితరులు పాల్గొన్నారు కల్పిస్తే దీని ద్వారా ఒక తొంభై రోజుల పాటు కుక్కు శిక్షణ నేర్చుకున్నట్లయితే రేపు పొందిన మీరు కాస్త ఆదాయాన్ని మెరుగుపరచుకోవడానికి మీకు ఎన్నో ఖర్చులు ఉంటాయి తల్లులుగా మీ అందరికీ కూడా మీరు ఎక్కువ బాధ్యత తీసుకునేటువంటి సందర్భాలు నేను చూస్తూ ఉంటాను ఎక్కడైనా సరే మహిళలు ఇంటి బాధ్యతను తీసుకున్నటువంటి సందర్భంలో మగవాళ్ళు కొంచెం అటు ఇటు తిరిగినా కూడా పిల్లల సంరక్షణ కానీ కుటుంబాన్ని వచ్చిన ఆదాయాన్ని జాగ్రత్త చేసుకుని కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్ళడం కానీ ఇలాంటి అంశాల్లో మహిళలకు ఉన్నటువంటి ప్రత్యేకత దానికి ఎవరు సాటి రాదు అనేటువంటి మాటలు కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా వీళ్ళు భగవాను తెచ్చిన ఆదాయాన్ని కుటుంబ సంక్షేమం కోసం ఖర్చు ఒక పక్కన ఉంటే మరో పక్కన మీరు కూడా సొంతంగా కాస్త సంపాదించుకోగలిగితే ఆ డబ్బుని ఖచ్చితంగా మీ కుటుంబ పోషణ కోసం మీరు ఉపయోగిస్తారు మగవాళ్ళకైతే కొన్ని రకాలైనటువంటి వ్యసనాలు ఉండేటువంటి అవకాశం ఉంది వచ్చిన ఆదాయాన్ని వేరే రకంగా ఖర్చు పెట్టే అవకాశం ఉంది కానీ మహిళలైతే వారి దగ్గర ఉన్న ప్రతి రూపాయిని కూడా పిల్లల సంరక్షణ కోసం వాళ్ళ భర్తల సంరక్షణ కోసం మాత్రమే ఖర్చు పెట్టే భారతీయ సంస్కృతిలో ఉంది అది మన దగ్గర కూడా ఉంటుంది ఈ నేపథ్యంలో మీకు ఏదో ఒక ఆసరా ప్రభుత్వాన్ని వస్తే మీ అందరు మీరు ముందు శిక్ష నేర్చుకోవాలంటే ఉందా చెప్పారు నెలగా ఐదు వేలు ఇస్తే తొంభై రోజులంటే మూడు నెలల కాలం పాటు నేర్చుకుంటే పదిహేను వేల రూపాయలు అవుతుంది కుటుంబ పోషణ ఇబ్బందికరంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో పదిహేను వేల రూపాయలు ఖర్చు పెట్టి దాన్ని మనం ముందుకు తీసుకోవడం కష్టం దాంతో పాటు మీరు ఒక మిషన్ దొరుకుకోవాలంటే కూడా చాలా ఖర్చు అవుతుంది ఇవాళ ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు వారి నేతృత్వంలో ఖచ్చితమైనటువంటి ఆర్థిక సహకారాన్ని అందించాలనేటువంటి ఆలోచనతో కేవలం కుటుంబ శిక్షణ మాత్రమే కాదు ప్రతి కుటుంబం నుంచి కూడా ఒక ఎంటర్ప్రైన్ తయారు చేయాలి వారి ద్వారా వారి కుటుంబాలు బాగుపడాలనేటువంటి ఆలోచన కూడా చేస్తున్న ప్రభుత్వం వాళ్ళని అందరికీ తెలియదు కాదు కుట్టు శిక్షణ చాలా కాలం చూడలేదు కాకపోతే మళ్ళీ మళ్ళీ కూడా మన కుట్టు శిక్షణలో అందరినీ ఎందుకు భాగస్థలం చేస్తున్నామంటే కుట్టు శిక్షణ వల్ల మీరు బుద్ధి చాలా ఆదాయాన్ని పొందేటువంటి అవకాశం ఉంది నాకు తెలుసు బయట వాళ్ళ ఒక స్థాయిలో ఉన్నటువంటి మహిళలు వాళ్ళ బ్లౌజ్ కుట్టించుకోవాలంటే ఏడు వందల యాభై నుంచి పన్నెండు వందల యాభై రూపాయల వరకు ఖర్చు బ్లౌజ్ క్లాత్ ఖరీదు కంటే కూడా కుట్టు ఎక్కువ పోయింది అటువంటి సందర్భంగా కూడా మాకు పోయింది చెప్పండి అదే మీకు వర్క్ కూడా అటువంటి క్లోజ్ అయితే వర్క్ అంటే మీ అందరికి తెలుసు అవార్డు తెలుసు లేదు ఆ ఎంబ్రాయిడరీ వర్క్ చేసే ఆ డిజైన్ చేసేటువంటి డిజైనర్ బ్లౌజ్ అంటారు ఆ డిజైనర్ బ్లౌజ్ తయారు చేయాలంటే రెండు వేలు మూడు వేలు నాలుగు వేలు రూపాయలు వారికి ఇటువంటి నేపథ్యంలో ఇది ఆదాయాన్ని తెచ్చుకోవడానికి వీలుగా ఉన్నటువంటి ఒక అది దృష్టి పెట్టండి తొంభై రోజుల పాటు మీరు స్పష్టంగా నేర్చుకోగలిగితే దాంతో పాటు ఇద్దరు ముగ్గురు మహిళలు చెప్పారు బాగా నేర్పుతున్నారని మాకు వాళ్ళు కటింగ్ చేయడం కానీ ఇతర వరకు వర్క్ కూడా నేర్పుతున్నారు కేవలం ముగ్గురు మాత్రమే కాకుండా అంటున్నారు అలా నేర్చుకుంటే మీరు వర్క్ కూడా చేయడం బాగా నేర్చుకుంటే ఆ ఎంబ్రాయిడరీ వర్క్ కానీ ఇతరుల వర్లు కూడా నేర్చుకుంటే ఆదాయాన్ని బాగా పెంపొందించుకుంటారు ఒకటి ఏంటంటే ఈమె బాగా పడుతుందని టాక్ వస్తే మాత్రం మీకు చేతిని తప్పకైంది మీరు అందించలేరు కూడా చాలా మంది పుట్టిన చూస్తున్నారు వాళ్ళకి డిమాండ్ ఉన్న పుట్టేవాళ్ళు వాళ్ళు వాళ్ళ దగ్గరికి వచ్చేటువంటి వినియోగదారులకి సరైన సమయంలోకి వాళ్ళ భోగులు ఇవ్వలేని పరిస్థితి కూడా ఉంటుంది అంత డిమాండ్ ఉంటుంది వాళ్ళకి అందువల్ల మీరు ఈ తొంభై తొంభై రోజులు కూడా పూర్తిగా నేర్చుకోండి ఇందులో ఒక రూలు కూడా పెట్టారు డెబ్బై ఐదు రోజులు తొంభై రోజులు ఖచ్చితంగా మీరు నేర్చుకోవడానికి వెళ్ళాలి దయచేసి దయచేసింది సరదాగానో లేకపోతే కుటుంబ మాత్రం ఆలోచించకండి నూటికి నూరు శాతం ఇది మీ భవిష్యత్తు ఉపయోగపడుతుంది మీ కుటుంబానికి ఉపయోగపడుతుంది అనేటువంటి ఆలోచనతో మాత్రమే నేర్చుకోండి దాని మీద దృష్టి పెడితే మీరు కొంత వాళ్ళు నేర్పింది నేర్చుకుంటూ మరికొంత మీ క్రియేటివిటీని ఉపయోగించేందుకు మీ సృజనాత్మకతను ఉపయోగించగలిగితే ఇంకా బాగా డబ్బులు వచ్చేట అవకాశం ఉన్నటువంటి ప్రొఫెషన్ ఇది దాన్ని దృష్టిలో పెట్టుకుని మీరు ప్రత్యేకంగా దీని మీద చేయండి అదేవిధంగా కొంతమంది మహిళా మండలి చెప్పారు మాకు భర్తలు లేరు మేము ఇబ్బంది పడతా ఉన్నాం సింగిల్ పేరెంట్ గా ఉన్నాం ఇంటి దగ్గర ఆదాయం లేదు అలాంటి సమయంలో ఇది మాకు ఉపయోగపడతామనేటువంటి మాటలు చెప్తున్నారు దాన్ని పూర్తి స్థాయిలో అందరూ వినియోగించుకుంటే రేపు వచ్చిన మనకి ఏ అవసరమైనా సరే దొరుకుతుంది పిల్లల ఫీజుకి కానీ లేకపోతే మీ పిల్లల బట్టలకి కానీ లేకపోతే ఇతర తర ఖర్చులకు కానీ వెంటనే మీ భర్త మీద ఆధారపడకుండా మీరే మీ దగ్గర డబ్బుని ఇవ్వగలిగేటువంటి స్థితికి మీరు వస్తే ఖచ్చితంగా కుటుంబాలు బాగుంటాయనే మాట మేము నమ్ముతున్నాం అందుకే ఈ కార్యక్రమాన్ని కొనసాగించాలనే ఆలోచన ఇందులో కూడా బీసీ వర్గాల వారికి అదేవిధంగా ఇతర వర్గాల్లో డబ్బు లేని వారికి పేదవారికి వారికి అందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి తద్వారా మిమ్మల్ని మీ కాళ్ళ మీద కార్యక్రమాన్ని దీంతో పాటు మీరు రోజులు పూర్తి చేసుకున్న తర్వాత సక్సెస్ఫుల్ గా పూర్తి చేసుకున్నటువంటి ప్రతి మహిళకి కూడా మంచి గుంటు మిషన్ ఆ మిషన్ ఉపయోగించుకుని మీరు ఆర్థిక వనరుల్ని మీరు ప్రుకోవడానికి ఒక అవకాశం తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను ఈ కార్యక్రమం ప్రారంభం కొంచెం లేట్ అయినప్పటికీ కూడా ఈ కార్యక్రమాన్ని తొంభై రోజులు నడపడం ద్వారా వీరందరూ కూడా దీన్ని ఉపయోగించుకునే విధంగా దీన్ని తయారు చేయాలనేటువంటి మాటని అధికారులు కూడా చెప్తా అదే అదేవిధంగా మీకు శిక్షణ ఇచ్చేటువంటి పైలమ్మనుకున్నారు వారి నాకాడ కూడా విన్నాం మనం చాలా చక్కగా చెప్పారు